ఇంకా రేపు ప్రసాదాలు చేసుకోవడానికి ఈరోజే నేను బియ్యం అయితే కడిగి ఇంకా ఇలా నీడలోనే ఆరబెట్టుకొని పిండి అది చేసుకొని రెడీగా ఉంచుకుంటానండి. ఆ ప్రాసెస్ అంతా మీతో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రేపటి పూజ కోసం నేను తెచ్చుకున్న పళ్ళు, కాయలు మొత్తం అన్నీ మీకైతే నేను చూపిస్తానండి. నేను ఎలాగ ముందు రోజే అన్నీ రెడీగా తెచ్చి పూజ కోసం ఉంచుకుంటానో. ఇంకా ఈరోజు మా ఆయన గారికి లాస్ట్ సిట్టింగ్ అండి, రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అయితే చేస్తున్నారని చెప్పాను కదా. ఈరోజు వీడియో అయితే తీసానండి, ఇంకా అది కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. ఇంకా పిల్లలకి ఎప్పటికప్పుడు 2 వీక్స్కి అలాగా 3 వీక్స్కి సరిపోయేటట్టు ఫ్రూట్స్ అయితే ఒకేసారి తీసుకొని వస్తారండి. ఇంకా అవన్నీ మీకైతే నేను ఈరోజు షేర్ చేసుకుంటానండి. ఈరోజు వ్లాగ్లోని రేపు వినాయక చవితి కాబట్టి ఈరోజే నేను క్లీనింగ్లన్నీ ఎలా చేసుకున్నానో మీకైతే చూపిస్తానండి. మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి, welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది ఇంకా మంగళవారం వ్లాగ్ అండి. ఇంకా బుధవారం ఏమో వినాయక చవితి పడింది కదా, ఇంకా మంగళవారమే మొత్తం క్లీనింగ్లు అవన్నీ అయితే నేనైతే స్టార్ట్ చేశానండి. క్లీనింగ్లు అంటే ఏమీ లేవండి, కొంచెం ఉతుక్కోవడానికి బట్టలు అవన్నీ ఉన్నాయి కదా, ఇంకా అవైతే వాషింగ్ మిషన్లో నేయడాలు అవన్నీ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే సండే మిషన్లో బట్టలు వేద్దాం అనుకున్నాను, ఇంకా అస్సలు కుదరలేదండి. ఆ రోజు ఫంక్షన్లకు వెళ్ళిపోవడం వల్ల అవ్వలేదు. ఇంకా సోమవారం కూడా నాకు ఇంకా పనులు అయితే కుదరలేదండి. ఈరోజు కూడా చేసుకోలేదు అనుకోండి. ఇంకా రేపైతే ఇంకా వినాయక చవితి కాబట్టి ఇంక మాసిపోయిన బట్టలు అవి ఉంటే బాగోవని చెప్పి ఇంక ఈరోజే నేనైతే మిషన్లో వేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా బేగా తెల్లవారు కడిగేసుకున్నాను అనుకోండి, ఇంకా నా పనిలో నేనున్నా సరే బంగారమ్మ అయితే ఈ ద్వారబంధము అలాగే ఎదరగట్టుంది కదండి, ఇక్కడ తులసమ్మ వరకు అయితే పెట్టి ఇంట్లో పెట్టేసి వెళ్ళిపోద్ది అనమాట. నేను మిగిలినవి అయితే బయట అయితే ఇంకెప్పుడైనా నేను పెట్టుకుంటాను రేపు తెల్లవారైనా. అందుకని చెప్పి ముందు ఎక్కడి వరకు అయితే నేనైతే క్లీనింగ్లు అయితే చేసేసుకుంటున్నానండి. ఇంకా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా ఈ గచ్చు వరకు తుడుచుకోవడం అయితే అయిపోయిందండి. ఇంకా కడుక్కోవడాలు అని అంటే మా ఆయన గారు నిన్న కొంచెం ఫుల్గా ఇంటి చుట్టూని ఏమైనా డస్ట్ అది ఉంటుందని చెప్పి నిన్న ఒక్కసారి అయితే ఈవినింగ్ బయట అయితే వాటర్ అది వేయడం వల్ల ఈ పై గచ్చు అయితే క్లీన్ చేస్తానండి. ఇంకా అందుకని చెప్పి ఆ గచ్చు వరకు అయితే నీళ్ళే లేదు, ఇంకా కిందనే కడుగుతున్నాను అనమాట. ఇంటి చుట్టూ కడుక్కొని అయితే వచ్చానండి. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత అయితే ఈ వ్లాగ్ అయితే నేను షూట్ చేస్తున్నానండి. ఇంకా కడిగేసి రెడీగా ఉంచాను అనుకోండి, బంగారమ్మ రావంగానే బంగారమ్మ పని అయితే బంగారమ్మ చేసుకుంటుంది అనమాట. ఇంకా నా పని నేను చేసుకోవచ్చు అనేసి. ఇంకా నిన్నటివి పాలు అయితే కొంచెం ఉండిపోయండి. ఇంకా ఆ పాలు ఈ రోజుకి వాడడానికి ఉంచుకున్నా సరే విరిగిపోతాయి అనమాట. ఇంకా అందుకని ఎన్ని పాలు అయితే ఉన్నాయో అవైతే మిగిలినవి అయితే నేను మరగపెట్టి అయితే పక్కన పెట్టేస్తున్నానండి. ఇంకా తిను పిల్లల్ని దించడం అయిపోయింది. ఇంక ఈరోజు నేను ఉప్మా చేశానండి. ఇంక ఉప్మా కూడా తినేసారనమాట. తను కొంచెం టీ అయితే పెట్టమని అడుగుతున్నారనమాట. కొంచెం క్లైమేట్ ఎందుకో కూల్గా ఉన్నప్పుడు మజ్జిగలు అవి కాకుండా టీ ఎక్కువ అడుగుతారు.
ఇంకా అందుకని చెప్పి తిన వరకు టీ పెట్టి మిగిలిన పాలు అయితే మాత్రం మరగబెట్టేస్తున్నానండి. మరగబెట్టి చల్లారబెట్టిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాను అనుకోండి, ఈవినింగ్ టీ పెట్టుకోవడానికి పనికొస్తాయి. ప్యాకెట్ పలంగా నిన్న తెచ్చినవి ఉంచాను అనుకోండి, మళ్ళీ రోజు ఈవినింగ్ అయ్యేటప్పటికి విరిగిపోతాయేమో అని చెప్పి మిగిలిన పాలని నేను మరగబెట్టేస్తున్నాను. ఇంకా తినకైతే నేను టీ అయితే పెట్టేసి అయితే ఇచ్చానండి. ఇంకా టీ తినైతే తాగుతున్నారు. ఇంకా పక్క బట్టలు అవన్నీ అలా అయితే అలాగే ఉంటాయండి. ఒక్కొక్కసారి పనులు అస్సలు అవ్వవన్నమాట. ఇంకా అందుకని చెప్పి మొత్తం బయటని బట్టలు అవన్నీ తీసుకొని వచ్చి ముందైతే ఇంట్లో బాత్రూముల్లో ఉన్న బట్టలు ఇంకా బయట కూడా విప్పేసి ఇంకా హ్యాంగర్లకి పడేస్తారు కదండి, ఇంకా బట్టలన్నీ తీసుకొని వచ్చి ముందైతే నేను మిషన్లోనైతే వేసుకుంటున్నానండి. ఇంకా శుక్రవారం నుంచి బట్టలు ఉండిపోయాయండి. శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం 4 రోజులు బట్టలు ఉన్నాయన్నమాట ఈరోజు. ఇంకా బట్టలు అయితే మాత్రం ఎక్కువే ఉన్నాయి. ముందైతే ఒక ట్రిప్ అయితే వేస్తున్నానండి. వేసుకొని నా పని నేను చేసుకున్నాను అనుకోండి, ఈ లోపు అవుతూ ఉంటుంది అనమాట. ఇంకా మా వరకు అయితే ఈరోజు అయితే ఇంకా వంట అది ఏం చెయ్యక్కర్లేదండి. నిన్న చేపల పులుసు పెట్టాను కదా, అది నిన్న మార్నింగ్ వరకే తిన్నారనమాట. నిన్న నార్మల్గా సోమవారం నేను తిన్నండి, ఇంకా తినైతే తింటారు. ఆ మిగిలిన పులుసు అయితే ఈరోజు ఉంచాను అనమాట. ఇంకా మా ఆయన గారు నేను తినచ్చు అనేసి. ఇంకా పిల్లల వరకు అయితే వెజ్ బిర్యానీ చేసి కట్టేసాను కదండి. ఇంకా అందుకే ఎంత ధీమాగా ఈ పనులన్నీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా చేపల పులుసు అయితే ఉందండి ఇంట్లోని, ఇంకా అదైతే సరిపోద్ది, వంట అది ఏం చేయక్కర్లేదు. ఇంకా ఈవినింగ్ వెళ్ళి కొంచెం బజార్ అది తీసుకొని రావాలన్నమాట. రేపు ఇంకా వినాయక చవితి కదండి, ఇంకా అందుకని చెప్పి వినాయకుడిది ఓన్లీ నేను బొమ్మ తెచ్చి, మట్టి బొమ్మ తెచ్చి ఇంట్లో పెట్టను, కానీ నార్మల్గా ఇంట్లో ఉన్న వినాయకుడికే నేనైతే మొత్తం నైవేద్యాలు వండి పెడతాను. అలాగే పిల్లలకైతే నేను వినాయకుడి స్తోత్రాలు అవి చదివి పిల్లలతో పూజ చేయిస్తానండి. పసుపు వినాయకుడిని చేసి తమలపాకు మీద పెట్టి నేను ఇంక చదువుతూ ఉంటే పిల్లలతోనైతే వేయిస్తానండి. చదువుకున్న పిల్లలు ఉన్న ఇంట్లోని మనం ఏ పూజ వదిలేసినా సరే వినాయకుడి పూజ అయితే వదలకూడదండి. కాకపోతే ఇంకా మాకు ఆనవాయితీ లేదని మా అత్తగారు అన్నారని చెప్పి నేను మట్టి వినాయకుడిని ఒక్క ఇదే తేను, పాల వెళ్ళి పెట్టడము, ఇంకా అన్నీ పెట్టి ఏదో మండపంలా చేసి పూజ చేస్తారు కదండి, అలా నేను చెయ్యను. కానీ ఇంకా వినాయకుడికి పెట్టే అన్ని రకాల పళ్ళు పెడతాను. అలాగే పత్రులు ఒక 3-4 రకాలైనా తెచ్చి, ఇంకా జామపత్రి, ఇంకా నాకు దొరికిన మట్టుకైతే తెచ్చి అయితే మూలనైతే పెట్టేస్తానండి. మెయిన్ మారేడు పత్రి అనేది అయితే కంపల్సరీగా పెడతారు. ఇంకా గరిక మొత్తం అన్నీ పెట్టుకొని నైవేద్యాలు వండి పెట్టేసి ఇంకా కథ అది చదవను, కానీ వినాయకుడివి స్తోత్రాలు అయితే కంపల్సరీగా చదివి పిల్లలతోనైతే పూజ చేయించి ఇంకా ఈవినింగ్ అయ్యేటప్పటికి పసుపు వినాయకుడి దగ్గర పూజ చేసిన అక్షింతలు అయితే మేము నలుగురిమి వేసుకుంటాం అనమాట. ఇంకా బంగారం వస్తే బంగారమ్మకు కూడా వేస్తానండి. ఆ వంట అక్షింతలు వేసుకోకపోతే ఇంకా నీలాప నిందలు అనేవి వస్తాయి అనేసి కథలో ఉంటుంది కదండి, ఇంకా అందుకని చెప్పి అలా చేస్తాను అనమాట నేను. అయితే రేపటి కోసం ఈరోజే నేను బియ్యము అన్నీ నేనైతే కడిగి ఆరబెట్టుకొని పిండి చేసుకొని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకుంటానండి. ఎందుకంటే రేపు మార్నింగ్ ఆ ప్రాసెస్ అంతా చేయాలంటే ఇంకా టైం అయిపోద్ది. అందుకని నేను ఈలో బట్టలు ఆరబెడుతున్నానండి. వెనక వైపు ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు దిగుతూ ఉంటారు కదా, ఇంకా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారనమాట. ఇంకా వాళ్ళతో మాట్లాడుకుంటూ నేనైతే బట్టలు అయితే ఆరబెట్టుకోవడం అయితే అయిపోయిందండి. ముందు బట్టల పని అయిపోయిన తర్వాత అప్పుడు స్నానంకి అయితే వెళ్ళాను అనమాట. నేను వెళ్ళి ఇంకా మొన్న మిరపకాయలు ఎండబెట్టిన క్లాత్ ఉంది కదండి, అది వాష్ చేసుకొని ఉంచుకున్నాను అనమాట. ఇంకా బయట ఆరబెడదాం అనుకున్నానండి, ఎందుకో చినుకులు పడుతున్నట్టు అనిపిస్తున్నాయి. ఇంకా అందుకని చెప్పి ఇంకా నేను ఇంట్లోనే బియ్యం కడుక్కొని ఒక అర కేజీ బియ్యం అయితే కడిగానండి. కడిగి ఇదిగోండి ఇలాగ అయితే దీని మీద ఎండబెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు వంట పని ఏం లేదన్నాను కదండి, రైస్ ఒక్కటే పెట్టుకున్నాను, అది వార్చేసుకున్నాను. ఈలో బంగారమ్మ కూడా మొత్తం గ్యాస్ దిమ్మ అంతా ఇగోండి క్లీన్ చేసింది, వరిపిండి అది ఖాళీ చేసింది అనమాట. వరిపిండి కూడా లేదు బయట అయితే. ఇంకా ద్వారబంధాలకి వాటికి పసుపులు రాసి బొట్లు అయితే పడుతుందండి. ఇదిగోండి మార్నింగ్ అయితే ఉప్మా చేశాను, ఆ ఉప్మాయే ఉంది. ఇంకా ఇదిగోండి రైస్ అయితే ఇగో ఇక్కడ ఉంది. ఇంకా కింద కొంచెం రసం కూడా చేశానండి. ఇంకా పులుసు అయినా సరే తను అప్పుడప్పుడు రసం అడుగుతారనమాట. అందుకని చెప్పి ఇదిగోండి రసం అయితే ఇప్పుడు వేడిగా ఇప్పుడు రసం పెట్టాను, అన్నం పెట్టాను, పులుసు కూర అయితే నిన్నటిదే అనమాట. ఇంకా చేపల పులుసు ముందు రోజుదైనా బాగానే ఉంటుందండి. ఇదిగోండి నేను మొన్న కుంకుమ ఒక అర కేజీ అయినా తెద్దామని వెళ్ళానండి మార్కెట్కి. వెళ్తే అక్కడ లేవన్నమాట. అందుకని చెప్పి ఒక 75 రూపీస్ది మొత్తం 3 ప్యాకెట్లు తెచ్చాను అనమాట. ఇప్పుడు అందాక పెట్టుకోవడానికి. ఈసారి ఎలాగైనా కుంకుమ ఆడించాలి, బంగారమ్మ అంటుంది, అమ్మ కుంకుమరాలు వేసియండి మీకు ఎక్కువ పడుతుంది కదా, ఎన్ని ప్యాకెట్లు అని తెస్తారు అని అంటుంది. ఇదిగోండి పెట్టడం అయితే స్టార్ట్ చేసింది. ఇంకా పసుపులు రాసి బొట్లు పెట్టే టైంకి అయితే బయట అయితే చినుకులు పడిపోతున్నాయండి ఫుల్గాని, లేకపోతే ఇంక ఏ టైం అయినా పెట్టేస్తుంది అనమాట. ఇదిగోండి తులసమ్మ దగ్గర కూడా మొత్తం అంతా క్లీన్ చేసి పెట్టేసిన తర్వాత ఎప్పటిలాగే నన్ను పద్మం ముగ్గు అయితే వేయమంటది కదండి, ఇంకా అక్కడ వరకు నేనైతే కంపల్సరీగా వెయ్యాలి. అయితే డిజైన్లు డిజైన్లు మారుస్తుంది అనమాట ప్రతిసారిని. ఇంక ఈరోజు కూడా ఏవో కొత్త రకం డిజైన్స్ అయితే వేసింది ద్వారబంధం దగ్గర. ఇంకా ఇదిగోండి తులసమ్మ దగ్గర అయితే నేను ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఏంటో పండగలు వచ్చేటప్పుడు వర్షాలు అవి పడకపోతే బాగుందని నేను అనుకుంటానండి. కాకపోతే రేపు తెల్లవారితే వినాయక చవితి అయినా సరే ఈరోజు అలా చినుకులు పడుతూనే ఉన్నాయన్నమాట. ఇంకా బట్టలు ఆరితే ఆరాయి, లేకపోతే లేదని చెప్పి మాకు ఇంకా రెండు వైపులా తాళ్ళు ఉన్నాయి కదండి. ఇంకా నేను ముందు ఒక ట్రిప్ వేసాను, ఇంకెందుకులే ఉన్న రెండు వేయడం అనుకున్నాను. అయితే ఒప్పుకోలేదు బంగారమ్మ, అమ్మ ఏసీ అండి రెండు వైపులా మీకు బోల్డు తాళ్ళు ఉన్నాయి కదా, మీరు ఎటైనా ఆరబెట్టేసుకోవచ్చు అనేసి అంటుంది అనమాట. ఇంకా అందుకని చెప్పి ఇంకా రెండు వైపులా వేసానండి నేను బట్టలు వేసేసి ఇంకా రెండు వైపులా ఆరబెట్టేసాను. అవే ఆరుతాయి, రేపు మధ్యాహ్నంకైనా ఆరిపోతే ఇంకా పూజ అది అయిపోయిన తర్వాత బంగారం వస్తుంది కదా, ఇంకా అన్ని బంగారం మొత్తం అన్నీ పెట్టేస్తుంది అనేసి. ఇదిగోండి చూడండి తులసమ్మ దగ్గర అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ ద్వారబంధం దగ్గర అయిపోయింది. బయట ఒకసారి చూడండి ఎలా పడుతుందో. ఇదిగోండి చినుకులు అయితే చిన్నగా పడుతున్నాయండి, మరి పెద్ద వర్షం అయితే కాదు.
ఇంక ఇది తూర్పు వైపు ఉండే ద్వారబంధం అన్నమాట మాకు. ఇంక ఇటు కూడా వేస్తుంది. నేను అంటున్నాను ఇంకా మా సబ్స్క్రైబర్స్ ఎవరైనా చూసి బంగారం మేట కింద కూర్చుండిపోయింది అని అడుగుతారంటే, నీట్గా ఉంటుంది కదమ్మా మన ఇల్లు ఏం చెత్తగా ఉండదు కదా అంటుంది. ఇదిగో చూడండి బయట మాత్రం చినుకులు అయితే పడుతున్నాయండి. ఇంకా ఇంట్లో కూడా మీకైతే చూపిస్తాను. తడిగుడ్లు అవన్నీ పెట్టడం అయితే అయిపోయండి. నేనేమో బట్టలు అవన్నీ మిషన్లో వేసాను కదా, ఇల్లంతా సర్దుకోవడం అయిపోయింది. ఇదిగోండి దేవుడి మూల కూడా బొట్లు అయితే పెట్టేసిందండి. ఇంకా లోపల కూడా మాకు బల్ల అయితే ఉంటుంది కదండి, దేవుడి బల్ల, ఇంకా అక్కడ కూడా పసుపులు రాసి బొట్లు పెట్టింది. ఇంకా దేవుడివి క్లీన్ చేసుకున్న సామాన్లు అన్నీ ఇదిగోండి ఇక్కడ బాస్కెట్లో అయితే నేను పెట్టేసుకున్నాను అనమాట. మొత్తం పని అంతా అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా దేవుడి వరకు అయితే ఏం లేదు. ఇంకా ఈవినింగ్ అయ్యేటప్పటికి నేనైతే మళ్ళీ స్నానం అది చేసుకున్నాను అనమాట. చేసుకొని ఇంకా బజార్కి అయితే బయలుదేరి వెళ్తున్నాం కదండి. ఇంకా అందుకని చెప్పి ముందు తనకైతే టీ అయితే పెట్టి ఇచ్చాను. ఇచ్చిన తర్వాత తిను ఇంకా రావడానికి కొంచెం టైం పడుతుంది అన్నారనమాట. ఇంకా అందుకని చెప్పి ఈవినింగ్ అయ్యేటప్పటికి ఇదిగోండి ఆరబెట్టిన బియ్యం ఉన్నాయి కదండి, ఇవైతే నేనైతే ఇంకా మిక్సీ చేసేసుకుంటున్నానండి. ఇవి మిక్సీ చేసుకొని నార్మల్గా అయితే రేపు తెల్లవారి వండుకునే ముందే ఆరిది ఉండ్రాలు చేసుకోవడానికి చేస్తారు. కాకపోతే ఇంకా నాకు మార్నింగ్ అవ్వదండి, ఇంక అందుకని చెప్పి ఈరోజే చేసుకున్నాను అనమాట. చేసిన వెంటనే ఇది మనం కొంచెం దీని మీద నీళ్ళు చిలకరించుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా అప్పటికప్పుడు తడి బియ్యంతో మనం పిండి చేసుకుంటే ఎలా ఉంటాయో అలాగే ఉంటాయండి. ఇంకా అందుకని చెప్పి నేనైతే పిండి అయితే చేసేసుకుంటున్నాను అనమాట. తెల్లవారి అనుకుంటాం కానీ దేవుడి మూలన్నీ సర్దుకొని చేసుకొని ప్రసాదాలు చేసుకున్నప్పటికీ కొంచెం లేట్ అయిపోద్దండి. ఇంకా అందుకనేసే నేనైతే ఎప్పటికప్పుడే చేసేస్తాను. ఇంకా ఎంత బేగా లెగిసి పూజ చేసుకుందామన్నా సరే మనకి ఇంట్లో ఉన్న పనులు ఉంటాయి కదండి, ఇంకా దానివల్ల పని అయితే లేట్ అయిపోద్ది అని చెప్పి ఇంకా ఈరోజే నేనైతే పిండి అది ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి అసలు చాలా మెత్తగా మనం మిల్లి ఆడిస్తే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉందండి పిండి. చాలా బాగుంటుంది అనమాట. నేను ఎప్పుడూ ఇలాగే చేసుకుంటానండి. బయట నుండి తెచ్చిన పిండితోనైతే నేను ఎప్పుడూ చెయ్యను. కాకపోతే నేను ఎక్కువ క్వాంటిటీలోని బియ్యం నేను పిండి చేసుకొని ఉంచుకుంటానని చెప్పాను కదండి, కేజీ 2 కేజీలు చొప్పున. అలా అయితే మాత్రం కంపల్సరిగా మిల్లీకి ఇస్తాను అనమాట. ఇంకా ఈరోజు అయితే ఇంకా తిన్న అడిగాను కానీ తినేమంటున్నారంటే ఇలా వర్షం అది పడినప్పుడు మిల్లీలు తీస్తారో లేదో అనేసారండి. లేకపోతే 1 కేజీ బియ్యమే నేను కడిగేసి ఆరబెట్టి చేద్దాం అనుకున్నాను. అయినా ఇంకా ఎండ లేనప్పుడు అంతంత పిండి చేసుకున్నా సరే కొంచెం స్మెల్ కూడా వచ్చేస్తుంది. ఇంకా రేపటి వరకే నేనైతే చేస్తున్నానండి. ఇంకా ఉండ్రాలు చేసుకోవడానికి, మోదకాలు చేసుకోవడానికి, అలాగే ఆరిది చేసుకోవడానికి ఇంకా ఈ పిండి అలా సరిపోద్ది అనమాట. ఒక అర కేజీ బియ్యం అయితే నేను చేసుకుంటున్నాను. అర కేజీ బియ్యం అయితే ఇంక ఇవి కూడా ఎక్కువైపోతాయండి, మరీ అంత పిండి అయితే పడదు. కాకపోతే మనం మరీ చేసుకున్నప్పుడు కొంచెం కొంచెం పిండి ఎందుకని నేను ఇంత చేస్తున్నాను అనమాట. చేసి వీటి మీద జస్ట్ నీళ్ళు, పిండి మీద మాత్రం నీళ్ళు అనేవి చిలకరించుకొని నొక్కుకొని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే రేపటికి తడి బియ్యం పిండి అప్పటికప్పుడు మనం మిక్సీ చేసి తీసి చేసుకుంటే ఎలా వస్తుందో అలాగైతే వస్తుందండి. ముందు రోజు మిక్సీ చేసుకొని ఉంచుకున్నట్టయితే అస్సలు ఉండదన్నమాట, అప్పటికప్పుడు చేసినట్టే ఉంటుంది. ఇంకా నేను ఈ పిండి మిక్సీ చేసుకొని అన్నీ నేను రెడీగా దీన్ని అయితే ఇంకా ఫ్రిడ్జ్లోనైతే కొంచెం వాటర్ అయితే పైన చిలకరించానండి. చిలకరించిన తర్వాత ఫ్రిడ్జ్లోనైతే పెట్టాను. ఇంకా ఇప్పుడైతే మా ఆయన గారు నేను ఫస్ట్ అయితే హాస్పిటల్కి అయితే వెళ్తామండి. 6 గంటలకైతే తనకి అపాయింట్మెంట్ ఇచ్చారనమాట రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయించుకోవడానికి. అక్కడ ఒక 1 అవర్ నుంచి 1.5 అవర్ అలా పడుతుందండి. ఈరోజే లాస్ట్ సిట్టింగ్ అనమాట. ఇంక ఈరోజు చేస్తే ఇంకా మొత్తం అయిపోయినట్టే. చిన్నది ఇన్ఫెక్షన్ అయిందని చెప్పాను కదండి, ఇంకా అక్కడికి వెళ్తున్నాం అనమాట. పన్ను జాగ్రత్తగా చూసుకొని చేసుకోవాలండి, లేకపోతే ఈ పళ్ళుకి ఏమైనా వచ్చాయి అనుకోండి, ఇన్ఫెక్షన్లు అయినా ఏమైనా చాలా ప్రాబ్లం అనమాట. పన్ను అయితే ఏమీ అవ్వలేదు కానీ ఇంకా అలా ఉంచితే అది ఇంకా లోపల ఇన్ఫెక్షన్ అయిపోద్దని చెప్పి దానిపైన అయితే పన్ను పైన అయితే క్యాప్ అయితే వేస్తాననేసి అన్నారండి. కాకపోతే రూట్ కెనాల్ ట్రీట్మెంట్ మాత్రం 3 టైమ్స్ అయితే 3 సిట్టింగ్స్ అయితే రమ్మని చెప్పారనమాట. ఈరోజు ఇంకా ఫైనల్ అనమాట. పాపం ట్యాబ్లెట్లు అవి వేసుకుంటున్నారు, కొంచెం సరిగ్గా ఫుడ్ అది కూడా అంతలా తినలేకపోతున్నారండి. ఇంకా బయలుదేరి అయితే వెళ్ళామన్నమాట. ఆ లాస్ట్ 2 టైమ్స్ వెళ్ళినప్పుడు నేను వీడియో తీయలేదండి, ఇంక ఇదే లాస్ట్ సిట్టింగ్ కాబట్టి మీకు చూపిద్దామని అయితే నేను తీస్తున్నానండి. ఇప్పుడు మెజర్మెంట్స్ మొత్తం అన్నీ తీసుకున్నారు, ఇంక ఈరోజు లాస్ట్ అండ్ ఫైనల్ అనమాట. ఇంకా ఫైనల్గా క్యాప్ అయితే వేసేస్తారండి. కాకపోతే మాత్రం పళ్ళుకి ఏం వచ్చినా చాలా ఎక్స్పెన్సివ్ అండి. మనం చాలా నార్మల్గా కొంచెమే అనుకుంటాం కానీ పళ్ళుకి ఏం చేయించుకోవాలన్నా మనము ఇబ్బంది పడిపోవాలి, పెయిన్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. మనం ముందే జాగ్రత్తగా చూసుకొని అయితే ఉండాలండి. ఇంకా పాపం అలాగా ఈ 3 సిట్టింగ్స్కి వెళ్ళాం కానీ పాపం అలా నిదానంగా చేయించుకుంటున్నారు. పాపం ఏమీ తినలేకపోతున్నారు, తాగలేకపోతున్నారు. డాక్టర్ అయితే మాత్రం వేడిగా ఉండేవి ఏమీ అంతలా తాగొద్దన్నారండి. పాపం టీ కాఫీ కూడా ఇచ్చినా పూర్తిగా చల్లారబెట్టుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగుతున్నారనమాట. నాకే అసలు ఇదంతా చేయించుకుంటున్నారు కానీ బాబోయ్ ఎలా చేయించుకుంటున్నారో అనిపించింది. అంటే నేను చేయించుకున్నానండి, కాకపోతే కొంచెం ఆడవాళ్ళం ఎలాగో భరించగలం కానీ మగోళ్ళు అయితే అంతలా భరించలేరు కదండి ఏదైనా చేయించుకోవాలి అంటే. ఇంకా ఫైనల్గా ఈరోజు మెజర్మెంట్స్ అన్నీ తీసుకున్నారు కదండి. లాస్ట్లోని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ది ఒక ముద్దలాంటిదైతే మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు మొత్తం నోరంతా వేస్తారండి. నాకు కూడా అప్పుడు ఒకసారి అలాగే వేశారనమాట. ఈరోజు ఇంకా ఫైనల్గా తనకు అది వేసి మొత్తం కొలతలన్నీ తీసుకొని ఇంకా అక్కడ నొప్పి అది రాకుండా మొత్తం అంతా పెట్టారనమాట. నేను వీడియో తీస్తుంటే తీయొద్దనేసి అంటున్నారనమాట మా ఆయన గారు. మొత్తం చేయించుకున్న తర్వాత ఇంకా ఇక్కడి నుంచి అయితే మేము MVP super మార్కెట్కి అయితే వెళ్ళామండి.
ఇంకా మేము వచ్చేటప్పటికి లేట్ అయిపోయింది అనమాట. చెప్తున్నాము మేము వచ్చే తోవంతా కొంచెం ఈరోజు వినాయక చవితి రేపు తెల్లవారితే కదండి, ట్రాఫిక్ జామ్ అయిపోయిందండి, అసలు ఖాళీ లేదు అనేసి అన్నాం. మేము 6:30కి వచ్చామన్నమాట. మా తర్వాత కూడా ఇంకా అపాయింట్మెంట్స్ ఉన్నాయంట. కాకపోతే రోడ్లు అయితే అస్సలు ఖాళీ లేవండి. మార్నింగ్ అంతా వర్షం పడింది, ఈవినింగ్ అయ్యేటప్పటికి కొంచెం బాగానే తగ్గింది, కానీ రోడ్లు అంతా ఫిలప్ అయిపోయి ఉన్నాయన్నమాట. ఇంకా ఎంవీపీ వెళ్ళామండి. ఎంవీపీలోనైతే మనకి ఇంకా ఏమేం కావాలో మొత్తం అన్నీ దొరికేస్తాయి కదా. ఇంకా అందుకని చెప్పి అక్కడికైతే వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు అయితే వినాయకుడికి కావాల్సినవి మొత్తం అన్నీ ఇంటికైతే తీసుకొని వచ్చాను. ఇంకొచ్చిన తర్వాత నేను ఏమేమి తెచ్చానో కూడా మీకు చూపిస్తానండి నేను. ఇంకా నార్మల్గా ఇంట్లో కొట్టడానికి ఒక కొబ్బరికాయ అయితే తీసుకున్నానండి. అలాగే కింద మా వీధిలోని కింద పెట్టే ఒక బొమ్మ ఉందన్నమాట, దానికి కూడా ఒక కొబ్బరికాయ. నెక్స్ట్ ఇంట్లో ప్రసాదాలు చేసుకోవడానికండి హారతిలోని కొబ్బరి ముక్కలు అవి వేసుకుంటే బాగుంటాయి. ఇంకా మోదకాల్లోని బెల్లము ఇంకా కొబ్బరి వేసి నేను ఆడపెడతాను అనమాట మోదకాల లోపల. దానికోసం ఒక కొబ్బరికాయ, మొత్తం 3 కొబ్బరికాయలు అండి ఇంట్లోకి, కింద బొమ్మ దగ్గరికి, ప్రసాదంకి. ఇంకా అలాగే ఒక చెరుకు ముక్క, అలాగే ఒకటి మొక్కజొన్న పొత్తు అయితే నాటుదైతే తెచ్చానండి. స్వీట్ కార్న్ మరి పెడతారో లేదో నాకు తెలియదని చెప్పి నాటుదైతే తీసుకున్నాను. ఇంకా అరటిపళ్ళు ఏమో ఒక 8 అరటిపళ్ళు అయితే తీసుకున్నానండి. ఎందుకంటే ఇంకా అరటిపళ్ళతోనైతే ఇంకా పెద్దగా పని అయితే ఏమి ఉండదు కదండి, ఇక్కడెక్కడికి కింద బొమ్మకు పెట్టడానికే అనమాట. ఇంకా అందుకని పిల్లలు కూడా ఏం పెద్దగా అరటిపళ్ళు తినరని అరటిపళ్ళు అయితే తేలేదు. ఇంకా అన్ని రకాల పళ్ళు అండి ఇవి. నేనైతే పేర్లు నాకు తెలిసిన వరకు చెప్తాను. ముందు పెట్టింది బత్తాయి, అది ఆకులతోనే ఉంది. చిన్న కాయ పెట్టాను కదండి, అది ఏడాకాయ ఏదో అంటారండి అది. నెక్స్ట్ ఏమో మారేడుకాయ అండి తర్వాత పెట్టింది. ఇదేమో జాంకాయి. ఇంకొకటి పెట్టి చెప్తాను. ఇది సీతాఫలం. ప్రతిదానికి అంటే అన్ని పత్రులు పెట్టంటే నేను బొమ్మను పెట్టనని చెప్పి జస్ట్ ఆకులు ఉండేవి తీసుకున్నాను. ఇది వెలంకాయ అండి, దీనికి కూడా ఆకులు ఉన్నాయన్నమాట. మామూలుగా అయితే ఇగో ఇప్పుడు పెడుతున్నది అది నారింజకాయలోని ఇంకో రకం, అదేం కాయో తెలీదు. యాపిలు, ఇంకా దానిమ్మ. మామూలుగా వినాయకుడికి 21 రకాల ఆకులైతే పత్రాలను అయితే సమర్పించి పూజ అయితే చేస్తారండి. కాకపోతే మరి ఇంకా అవన్నీ నేను తేను కానీ నాకు తోచిన వరకు నాకు ఎన్ని రకాల పళ్ళు దొరికితే అన్ని రకాల పళ్ళు అయితే పెడతానన్నమాట. ఇంకా పువ్వులు కూడా తీసుకొని వచ్చానండి. పువ్వులైతే మాత్రం చామంతి పువ్వులే ఒక 3 రకాలు తెచ్చానండి. వైట్ కలరు, ఎల్లో కలరు, అలాగే కొంచెం గోల్డ్ కలర్ టైప్లో ఉన్నాయండి. ఇవి పెద్ద చామంతి పూలు అనమాట. ఇంకా అలాగే బంతి పూలు పాదాల దగ్గర పెట్టడానికి బంతి పూలు తెచ్చానండి. ఇంకా ఫోటోలు అన్నాటికి కింద పెట్టుకోవడానికి.
ఇంకా అలాగే హైబ్రిడ్ గులాబీ పూలు ఉంటాయి కదండి, ఇంకా అవి కూడా తీసుకొని వచ్చాను అనమాట. ఇంకా ముందు రోజు నైట్ అయ్యేటప్పటికి ఈ పళ్ళు ఇంకా కొబ్బరికాయ అరటిపళ్ళు ఇవన్నీ ఉన్నాయి కదండి, ఇవన్నీ దేవుడి గదిలో పెట్టేసుకొని పువ్వులు మాత్రం వేటికవైతే సపరేట్ చేసుకొని కవర్లో వేసుకొని ఫ్రిడ్జ్లోనైతే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇవన్నీ కాకుండా మా ఆయన గారికి అయితే ఆవు పాలు అయితే తెమ్మని చెప్పానండి నేను. ఇంకా ఆవు పాలు తెచ్చుకుంటే ఇంకా మోదకాలు చేసేటప్పుడు కూడా కొంచెం పాలు వేసుకొనే చెయ్యాలి, ఉండ్రాలకి పాలే వేయాలి. ఇంకా అలాగే ఆరిది కూడా చేస్తాం కదండి, దానికి కూడా పాలు కావాలని అన్నాను అనమాట. అయితే ఆవు పాలు తెస్తాను అనేసి అన్నారు. ముందైతే వీటిల్ని మొత్తం 6 రకాల పువ్వులు అయితే తెచ్చాను కదండి. 6 రకాల పువ్వుల్ని నేనైతే కవర్లోని కట్టేసి ఫ్రిడ్జ్లోనైతే పెట్టేసి ఈ పళ్ళు కాయలు మొత్తం అన్నీ ఉన్నాయి కదండి, అవి దేవుడి మూల పెట్టుకున్నాను. ఈ లోపు తినైతే పాలతో పాటు ఇదిగోండి చూడండి, ఇంకా పిల్లలకి ఇందాకలు తెచ్చిన వాటిల్లోని పిల్లలకి ఫ్రూట్స్ ఏమీ తేలేదని చెప్పి మళ్ళీ ఫ్రూట్స్ పట్టుకొచ్చారు. ఇంకా అలాగే కొన్ని పువ్వులు కూడా తెచ్చారండి. మందార మొగ్గలు, ఎల్లో కలర్ మందారం ఉంటాయి కదండి, వాటి మొగ్గలు, ఇంకా రెడ్ కలర్ మందారం మొగ్గలు, అలాగే నందివర్ధన పువ్వులు ఉంటాయి కదండి, ఇంకా అవి ఇంకా పిల్లలకి ఫ్రూట్స్ అవి ఎప్పటికప్పుడు అయితే తీసుకొని వస్తారనమాట. ఇలా తీసుకొని వచ్చేటప్పుడు 2 వీక్స్, ఒక్కొక్కసారి 2 వీక్స్కి సరిపోయేటట్టు తెచ్చేస్తారు. ఇంకా నైట్ టైం అయినా ఎప్పుడైనా పిల్లలకి తిన్న వెంటనే కట్ చేసి ఇవ్వడానికి, లేదంటే ఈవినింగ్ టైంలోని అలా అనమాట. ఇంకా ఫ్రూట్స్ అయితే పట్టుకొని వచ్చారండి. ఇంకా అవన్నీ నేనైతే బాస్కెట్లోనైతే పెట్టుకుంటున్నాను. కాకపోతే మొత్తం అంతా నేను ఫాస్ట్ ఫార్వర్డ్ పెడతానండి కొంచెం, ఎందుకంటే టైం అయితే వేస్ట్ అయిపోద్ది అనమాట. అందుకని ముందైతే పువ్వులన్నీ నేనైతే వాటర్లోనైతే మొగ్గలు వేసుకుంటున్నానండి, తెల్లవారికి విడితాయి కదా అందుకని. ఎల్లో కలరు మందారం పువ్వులు ఉంటాయి కదండి, వాటి మొగ్గలు తెచ్చారు. ఇంకా కొన్ని చిన్నవి సరస్వతి మందారం అంటారండి, అవి కూడా తెచ్చారు. ఇదిగోండి నందివర్ధనం పువ్వులు కూడా తెచ్చారండి. ఇంకా అవైతే నార్మల్గా ఇందాకలు పెట్టిన పువ్వులతో పాటు ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఈ మొగ్గలు మాత్రం వాటర్లో వేస్తాను కదండి, తెల్లవారికి అయితే బాగా విడిపోతాయి అనమాట. చిన్న మొగ్గలే కాబట్టి ఇంత చిన్న ప్లేట్ గిన్నెలోనైతే వేస్తాను, లేదంటే ఒక బకెట్లో వేస్తానండి, మళ్ళీ పెట్టడానికి టైం ఉండదని. ఇప్పుడు ఒక్కొక్క కవర్లో ఏటేటి ఉన్నాయో కట్ చేసి మీకైతే నేను చూపిస్తాను. ఇంక ఇందులోనైతే డ్రాగన్ ఫ్రూట్స్ అయితే తీసుకొని వచ్చారండి. వీటిని అయితే బాస్కెట్లో పెట్టక్కర్లేదండి, ఫ్రిడ్జ్లో ఉన్న ఒక పెద్ద బాస్కెట్లో మొత్తం ఈ డ్రాగన్ ఫ్రూట్స్ అన్నీ పెట్టేసి అయితే వచ్చేస్తాను. ఇంకా ఇవి అయిపోయిన తర్వాత ఏమున్నాయో కట్ చేస్తున్నానండి. బాస్కెట్లు అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇంక ఇందులోనైతే ప్రొమగ్రానేట్స్ ఉన్నాయండి, ఇంకా యాపిల్స్ ఉన్నాయన్నమాట. రెండు గట్టిగా ఉంటాయి కాబట్టి ఒకే బాస్కెట్లోనైతే పెట్టి నేను స్టోర్ చేసుకుంటున్నానండి. ఇంకా ఇవైతే పెద్ద జాంకాయలు అండి, లోపల పింక్ కలర్లో ఉంటాయి, ఇవి చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా అవి తెచ్చారు. ఇంకా ఇవి జాంకాయలు కాకుండాని యాపిల్స్లోని ఇవి ఒక రకం యాపిల్స్ అండి, ఇదిగోండి చూడండి. ఇంక ఇవి కూడా తీసుకొని వచ్చారనమాట. ఇవి ఎక్కువ రెగ్యులర్గా తెచ్చే ఫ్రూట్స్ అండి ఇవన్నీని.
నార్మల్‌గా సపోటాలు ఇంకా సీతాఫలం పళ్ళు వచ్చేటప్పుడు ఇంకా అవి కూడా తెస్తారనమాట. అవి సీజనల్ ఫ్రూట్స్ కదా! రెగ్యులర్‌గా తెచ్చే ఫ్రూట్స్ అయితే ఇవేనండి. పిల్లలకైతే మాత్రం నైట్ పడుకునేటప్పుడైనా, ఈవినింగ్ అయినా ఏవైనా కావాలి అన్నప్పుడైతే కట్ చేసి అయితే ఇమ్మంటారు. ఇంకా నైట్ పడుకునేటప్పుడైతే ఫ్రూట్స్ అయితే మేము బాగానే తింటామండి ఎక్కువే. మార్నింగ్ టైంలో కూడా ఎప్పుడైనా టిఫిన్స్ అవి చేసుకోలేనప్పుడు కూడా తింటాం. ఇదిగో చూడండి, ఇది కట్ చేసి <laughs> కొరికితే ఎలా ఉందన్నమాట. యాపిల్ లాగే ఉంటుందండి, టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఇంకా ఇవేంటంటే గ్రేప్స్ అండి. గ్రీన్ గ్రేప్స్ ఇంకా బ్లాక్ కలర్ కూడా ఉన్నాయి. రెండు కిస్మిస్లు టైపే, లోపల పిక్కలు అయితే లేవన్నమాట. ఇవి ఇలా నేను కవర్లతోనే లోపల ఉన్న బాస్కెట్లోనైతే స్టోర్ చేసేస్తున్నానండి. ఇంకా వీటితో పాటుని పువ్వులు, నందివర్ధన పువ్వులు తెచ్చారు కదండి, ఇంకా అవైతే నీటిలో వేయక్కర్లేదు. ఇదిగోండి, ఇవి కూడా నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా ఫైనల్గా ఇప్పుడు భోజనాలు అవన్నీ అయిపోయాయండి. అయిపోయిన తర్వాత నేను పడుకునే ముందు ఇవన్నీ సర్దుకున్నాను అనమాట. తెల్లవారి ఇంకా పూజ అది ఉంటుందని మొత్తం వంటగదంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా ఈ జాంకాయ అయితే ముందు కట్ చేసుకుంటున్నానండి. నాకు ఎన్ని పళ్ళు తెచ్చినా సరే అందులోని జాంకాయ అంటేనే ఇష్టం, ఇంకా అందుకని కట్ చేసుకొని తినేస్తున్నానండి. ఇంకా ఈ అప్పటి సామాన్లు అప్పుడు సర్దుకోలేదనుకోండి, ఇంకా తెల్లవారి హడావిడి అయిపోద్దని అన్నీ అక్కడక్కడ నీట్గా సర్దుకున్నానండి. ఇంక ఇంతేనండి ఈ వీడియో. ఇక్కడతో ఈ వీడియో నేను ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చిందనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? రేపటి మంచి వీడియోతోనైతే తప్పకుండా కలుస్తానండి. అప్పటి వరకు బాయ్.